రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే. గెలిపిద్దాం గెలిపిద్దాం. రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే. గెలిపిద్దాం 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 గెలిపిద్దాం.
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. టీవీ రిమోట్కే, టీవీ రిమోట్కే, టీవీ రిమోట్కే, టీవీ రిమోట్కే, టీవీ రిమోట్కే, టీవీ రిమోట్కే. గెలిపిద్దాం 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 గెలిపిద్దాం.
నేను పోల జ్ఞానేశ్వర్ అని నేను నా మూత రాజేశ్వర రాజరాజేశ్వర స్వామి పైన
నేను మోతే రాజరాజేశ్వర స్వామి పైన
మరియు నా తల్లిదండ్రుల పైన, నన్ను కన్న తల్లిదండ్రుల పైన
మరియు
మా కన్న తల్లిదండ్రుల పైన
ప్రమాణపూర్వకంగా మేము మేనిఫెస్టో విడుదల చేస్తున్నాము.
ప్రమాణపూర్వకంగా మేము మేనిఫెస్టో
విడుదల చేస్తున్నాము.
ఈ మేనిఫెస్టో ఏ అవుతున్నాయో
ఈ మేనిఫెస్టో
ఏవైతున్నాయో
అవన్నీ సక్రమంగా నిర్వహిస్తామని
అవన్నీ సక్రమంగా నిర్వహిస్తామని అమలుపరుస్తామని భగవంతుని మీద ప్రమాణపూర్వకంగా ప్రమాణం చేస్తూ మీ వద్దకు
అమలుపరుస్తామని భగవంతుడి మీద ప్రమాణపూర్వకంగా ప్రమాణం చేస్తూ మీ వద్దకు ఓట్లు అడగడానికి వస్తున్నాను.
ఓట్లు అడగడానికి వస్తున్నాము.
కావున ఈ యొక్క మేనిఫెస్టోని చదువుకొని
కావున ఈ యొక్క మేనిఫెస్టోను చదువుకొని మీ అమూల్యమైన ఓటుని
మీ అమూల్యమైన ఓటుని టీవీ రిమోట్ కంట్రోల్ పైన
టీవీ రిమోట్ కంట్రోల్ పైన వేసి
వేసి మమ్మల్ని ఆశీర్వ ఆశీర్వదించాలని కోరుచున్నాను.
మమ్మల్ని ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించాలని కోరుతున్నాను.
రిమోట్ గుర్తుకే మన ఓటు.
గుర్తుకే మన ఓటు.
రిమోట్ గుర్తుకే మన ఓటు. రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే.
సింపులుగా సింహమాల నడిచొస్తాడురా గరీబొల్ల గరీబొల్ల అండ నువ్వు పేదొల్ల జెండా.
ఈ ఐదు సంవత్సరాలు రిమోట్ మీ చేతుల్లో పెట్టుకోండి. నాకు ఒక అవకాశం ఇవ్వండి. అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజల సేవకే అంకితమైన పూల.
గుర్తుల గుర్తుంచుకో. టీవీ రిమోట్ గుర్తుకే. టీవీ రిమోట్
గ్రామ ప్రజలందరికీ నేను పోల జ్ఞానేశ్వర్ తెలుపడం అనగా సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నాను. నా యొక్క గుర్తు టీవీ రిమోట్ గుర్తు. మీ అందరూ గల్- నాకు ఓటేసి నన్ను గెలిపించగలరు సర్పంచ్గా. ఏదైతే మేనిఫెస్టో విడుదల చేసినామో దేవుడి గుడి ముంగడ చెప్తున్నామో ఈ ప్రమాణపూర్వకంగా దీన్ని సఫలీకృతం చేస్తాం, అమలు చేస్తాం.
ఇగో చెప్తున్నా.
నీ చూడకుండా సరే
అయ్యో ఇటు చూడండి రిమోట్ గుర్తు వేయండి.
అయ్యో సరేనా?
అన్ని విధాలా సహకార సహకారం కూడా సహాయ సహకారం కూడా ఏం చింత లేదు అమ్మా నాకే ఓటేయండి టీవీ రిమోట్ గుర్తుకు
మంచి మనిషి అనుకోలేదు సరే.
టీవీ రిమోట్ గుర్తుకు ఓటేయండి. ఆ? అమ్మా సరేనా
ప్రజల కోసమే నిలబడుతున్నా ఖచ్చితంగా రిమోట్ గుర్తును గెలిపించాలి మనం
ఓకేనా
మనం కాడలో
రిమోట్ గుర్తుకే రిమోట్ రిమోట్ గుర్తుకే రిమోట్.